అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో రాబోయే 15వ తేదీ ఓంశక్తి మాల వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు ఓంశక్తి మాల వేసుకునే వాళ్ళు గంగమ్మ గుడిలో మూడు పూట్ల అన్నదానం జరుగుతుంది. తెల్లారిత, మధ్యాహ్నం, సాయంత్రము. అట్లే గంగమ్మ గుడి తరపున వాళ్ళకి ఓంశక్తి గుడికి కూడా పిలుచుకొని పోవడం కూడా జరుగుతుంది. ఈడ వచ్చి మాల వేసుకొని వచ్చి ఓంశక్తి గుడికి వచ్చేవాళ్ళు గంగమ్మ గుడి దగ్గర వచ్చి కమిటీ నెంబర్ దగ్గర అడిగి కనుక్కోవాల్సిందిగా గంగమ్మ గుడి కమిటీ తరపున కోరుకుంటాం.
ఏమేమి?
వచ్చేవాళ్ళు Aadhaar card, colour xerox Aadhaar card, వాళ్ళ ఫోన్ నెంబరు, ఒక ఫోటో.
మన బీసీ కాలనీ గంటావూరులో వెలిసినటువంటి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానంలో రాబోయే 15వ తేదీ మనకు ఓం శక్తి మాలధారణ దీక్షను ఇవ్వడం జరుగుతుంది. కావున ఎవరైనా ఆసక్తి ఉన్న భక్తాదులందరూ గంగమ్మ దేవస్థానం దగ్గరకు విచ్చేసి ఆలయ చైర్మన్ మురుగన్న గారిని కానీ, ఆలయ కమిటీ మెంబర్లు కానివ్వండి, మమ్మల్ని కానివ్వండి, ఆలయం దగ్గరకు వచ్చి మన వారి యొక్క ఎవరైతే మన ఈ మాలధారణ దీక్ష తీసుకుంటారో వారి పేరుని నమోదు చేసుకొని ఆలయ కమిటీ మెంబర్లు కానీ ఆలయం దగ్గరకు వచ్చి సంప్రదించి వారి యొక్క పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇలా మాలధారణ దీక్ష తీసుకున్నటువంటి భక్తులకు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం అన్నదానం జరుగుతుంది. అలానే మన వారికి ఇరుముడి అంతా కార్యక్రమం అంతా చేయించి మన ఆలయం తరపున అన్నగారు మురుగన్ అన్నగారు మేల్మల్వత్తూరు తదితర ప్రాంతాలకు తీసుకొని వెళ్తారు. అవన్నీ వివరాలు కావాలంటే అమ్మవారి గుడి దగ్గరకు వచ్చి సంప్రదించి మీ యొక్క పేరుని నమోదు చేసుకొని అమ్మవారి యొక్క దీక్ష తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో రాబోయే 15వ తేదీ ఓంశక్తి మాల వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు ఓంశక్తి మాల వేసుకునే వాళ్ళు గంగమ్మ గుడిలో మూడు పూట్ల అన్నదానం జరుగుతుంది. తెల్లారిత, మధ్యాహ్నం, సాయంత్రము. అట్లే గంగమ్మ గుడి తరపున వాళ్ళకి వంశ